ఇక నిన్న మరి అసెంబ్లీ జరిగితే బిక్కమొహం వేసి కూర్చున్నాడు సీఎం. ఎవరు అసెంబ్లీకి రాలేదు, కోరం లేకుండా కూడా మరి ఆఖరి సమావేశాలు కోరం లేకుండా కూడా అసలు జగన్మోహన్ రెడ్డి గారిని పంది మాగదుల్లా పొగట్టడానికే పోటీ పడేవారు. అసలు జగన్మోహన్ రెడ్డి మొహం చూడటానికే పక్క తిప్పుకుపోతున్నారంటే ఎమ్మెల్యేలు. ఇంతలో ఎంత మార్పు, రేపు ఓడిపోయిన తర్వాత అసలు కనీసం ఈగలు తోలుకోవాలి తప్ప ఇన్నాళ్ళు ఏదో గేమ్స్ ఆడుకుంటే ఇంట్లో కూర్చున్నాడు, ఇప్పుడు పర్మనెంట్గా గేమ్స్ ఆడుకోవచ్చు. అతను చూడటానికి కూడా ఇంకెవడో ఆ ఇంటి దగ్గరికి, సరే ఆ ఇంట్లో ఉంటాడా ఎక్కడో దీవిలో ఉంటాడా మనకు తెలియదు అనుకోండి, కానీ అతను ఎక్కడున్నా అతన్ని పట్టించుకునేవాడు ఎవరు ఉండరనేది నిన్న అసెంబ్లీ సమావేశాల్లోనే అయిపోయింది. పట్టించుకోకుండా వెళ్ళిపోతున్న వాళ్ళని కూడా ఏంటన్నారా కాఫీ తాగుదామని చెప్పి జగన్మోహన్ రెడ్డి పిలిచే లెవెల్కి వచ్చాయంటే ఆ సిచ్యువేషన్ అర్థమైపోయింది. మ్యాటర్ అవుట్. ఏదో ఎడారిలో వైఎస్ఆర్సీసీ లాగా ప్రధానమంత్రి గారి అపాయింట్మెంటు ఎప్పటి నుంచో అడుగుతున్న అపాయింట్మెంటు, ప్రస్తుతం ఈ వారం ప్రధానమంత్రి గారు పార్లమెంట్లో పావుగంట పావుగంట 20 నిమిషాలు అలా వరుసగా ముఖ్యమంత్రులందరికీ ఎవరు అడిగినా సరే టక టక అపాయింట్మెంట్లు అన్నీ పెట్టేయమన్నారు. అందులో మన నితీష్ కుమార్ గారు కలిశారు, దాని ముందు పినరాయి విజయన్ కలిశారు, ఛత్తీస్గఢ్ మధ్యప్రదేశ్ కొత్త సీఎంలు, అలాగే మాజీ ముఖ్యమంత్రి ఆయన శివరాజ్ సింగ్ చౌహాన్ గారు ఆయన కూడా వచ్చారు ఇవాళ. సో ఇలా వరుస పెట్టి ఈ ముఖ్యమంత్రులు అందరూ వస్తున్నారు. అదేమి పెద్ద చెప్పుకోదగ్గ విశేషం ఉన్న అపాయింట్మెంట్ అయితే అదేమి కాదు. ఏదో గుంపులో గోవిందలాగా వస్తారు. కాకపోతే బిల్డప్ ఇవ్వడానికి ఆ ఛానల్స్ ఉన్నాయి కాబట్టి, నీలి ఛానల్స్ కొన్ని ఉన్నాయి కాబట్టి, వాళ్ళ సొంత సాక్షి కూడా ఉంది కాబట్టి ఏదో బిల్డప్ బాబాయ్ ఏదో కౌరులు చెప్పుకుంటారు తప్ప అంతకుమించి ఆ మీటింగ్కి పెద్ద ఎటువంటిది ప్రాశస్త్యత అయితే ఏమీ లేదు. ఏదో యథాప్రకారం నిర్మలా సీతారామన్ గారిని భవతి భిక్షాందేహి అదో బిట్టు ఒకటి ఉంటుంది అక్కడ. ఆవిడ జనరల్గా కరుణాత్మ హృదయం కాబట్టి ఆయన ఒక రూపాయి అడిగినా ఒక రూపాయి ఫాలో చేసి పంపిస్తున్నారు. సో అలా ఏదన్నా ఇంకో 2-3 వారాలకు ఏదో కాస్త రిలీఫ్ ఉండొచ్చు ఫైనాన్షియల్గా, సరే లేదో షికారు చేసుకోవచ్చు.
AmitShah గారు అయితే నిన్న పడిగాపులు పడ్డా, నిన్న సమయం ఇవ్వలేదు. మరి ఇవాళ AmitShah గారి సమయం మరి ఏదన్నా ఉంటుందా ఉండదా నిజమితంగా చెప్పలేం. ప్రధానమంత్రి గారు బహుశా కలవమంటే కలవచ్చు, లేదంటే కలవకపోనవచ్చు, చూద్దాం. ఈ మీటింగ్కి ఏదో పెద్ద వాళ్ళు నిన్న సజ్జల గారు పొత్తుల కోసం ఢిల్లీ వెళ్ళింది చంద్రబాబు అయితే, రాష్ట్రం కోసం ఢిల్లీ వెళ్ళింది జగన్మోహన్ రెడ్డి అట. అరే బాబు, ఎందుకు వచ్చారో మాకు తెలవా? ఎందుకు వచ్చారో మాకు తెలవదా? ఎప్పుడు మీరు చెప్పేది అదే కదా, రాష్ట్రం కోసం ఎన్నిసార్లు వచ్చారు, రాష్ట్రం కోసం వస్తే AmitShah గారిని కలవాల్సిన పని ఏంటి? హోమ్ మినిస్టర్ గారిని, ప్రధానమంత్రిని కదా కలిసిపోవాల్సింది, లేదంటే గజేంద్ర సింగ్ షెకావత్ గారిని కలవాలి. అయ్యేమీ లేకుండా మరి AmitShah గారి కోసమే నిన్నంతా వెంపర్లాడారు. సో ఎందుకన్నది అందరికీ తెలుసు. కానీ మీరు మటుకు మీ సొల్లు అవతల పట్టించుకుంటాడా పట్టించుకోడా అన్నది మానేసి మీ దారిని మీరు కొట్టుకుంటూ పోతున్నారు. సరే, ఇంకొద్ది రోజులు డ్రామా ఆడుకోండి. నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, ప్రధానమంత్రి గారు ఇచ్చిన ఎట్టకేలకు ఇచ్చిన ఈ అపాయింట్మెంటు గుంపులో గోవిందయ్యే అపాయింట్మెంట్ తప్ప దీనికి పెద్దగా ఎటువంటిది లేదు. ఆయన ఏదో ఆయన రొటీన్ కోరికలు కాలదానం పెట్టి కోరుకుంటాడు, అంతకుమించి ఏమీ జరగదు. తీసిపడేయండి, ఇంకా ఈ అకౌంట్ని ఇక్కడి నుంచి తీసిపడేద్దాం. ఒక వ్యక్తికి ఆ జనాలు పట్టించుకోవటం మానేసినప్పుడు కొన్ని కొన్ని శకునాలు కనపడతాయి మనకి. అలాగా ఆ శకునాల్లో భాగంగా యాత్ర 2 అని ఒక సినిమా వచ్చింది నిన్న. యాత్ర 1 అంటే యాత్రే, ఇది 2 వచ్చాక అది 1 అయింది. యాత్రలో అది రాజశేఖర రెడ్డి గారి కథ కాబట్టి, ఒక చనిపోయిన ఆయన కథ, ఒక మంచి వ్యక్తి కథ కాబట్టి పెద్ద కలెక్షన్ల బ్రహ్మాండం భజగోవిందం కాకపోయినా ఆ కాస్ట్ రికవర్ అయింది. ఇప్పుడు ఒక పొడుగ్గా ఉన్న వ్యక్తిని సెలెక్ట్ చేసి జగన్మోహన్ రెడ్డి గారి క్యారెక్టర్లో పెట్టారు. చాలా మన కళ్ళెదురుగుండా జరిగినవన్నీ కూడా వక్రీకరించి ఆ సినిమా తీస్తే అసలు సరే చూసాక బాగోలేదంటూ వేరు, అసలు చూడటానికి ఎవరు రావట్లే ఆ సినిమాకి. యాత్ర 2 నిన్న నైజాం అయితే తెలంగాణలో పక్క రాష్ట్రంలో 12% ఓవరాల్ ఆక్యుపెన్సీ. ఇవాళ అయితే ఏ 3 5 ఉంటుంది. ఎవడో దరిదాపులు కూడా వెళ్ళలా. ఇవాళ మార్నింగ్ నేను కొందరు డిస్ట్రిబ్యూటర్స్తో మాట్లాడా. తిరుపతి వేలురామ్స్ థియేటర్లో మార్నింగ్ షో ఒకటే టికెట్ తెగింది, సింగిల్.
కనీసం 175 టికెట్లు కూడా, సరే ఎమ్మెల్యే సీట్లు ఎలాగో రావు, ఒక 175 సీట్లన్నా ఆ సినిమా హాల్లో ఫుల్ అయ్యేలాగా జగన్మోహన్ రెడ్డి గారి అనుచరులు టికెట్లు అయితే కొనగలుగుతున్నారు, కానీ హాల్లోకి జనం అయితే రావటం లేదట. ఆల్మోస్ట్ త్రూఅవుట్ the state ఈ ఎమ్మెల్యేలు వీళ్ళు బలవంతంగా టికెట్లు కొని కూల్ డ్రింక్స్ కూడా ఆ టికెట్తో పాటు కూల్ డ్రింక్ కూడా 100 రూపాయలు కవర్లో పెట్టి పలానా థియేటర్లో రాజమండ్రి ఓవర్సీలో ఉంది, లేకపోతే పలానా ఊర్లో ఉందంటే కూడా సినిమా హాల్కి వెళ్ళట్లేదు. ఏదో జగన్మోహన్ రెడ్డి భక్తులందరూ తెగొచ్చేస్తారనుకుంటే చాలా చోట్ల నిన్న మార్నింగ్ షో కూడా సింగిల్ పర్సన్ లేక మార్నింగ్ షోలు కూడా ఆపేసినట్టుగా. ఎందుకంటే నాకు కొన్ని సినిమా కనెక్షన్లు ఉన్నాయి కాబట్టి థియేటర్లో వాళ్ళతో మాట్లాడితే తెలిసింది ఏంటంటే కలెక్షన్లు లేవు, ఎక్కడైనా టికెట్లు తెగినా లోపల జనం లేరు. ఏదో చూసి నా కొద్దిమంది రివ్యూ రాస్తే అందులో చెప్పింది ఏంటంటే, రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు సందింటి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడున్నారో అందరికీ తెలియకపోయినా నాలాంటి కొందరికి తెలుసు. మరి ఆయన్ని ఎక్కడో ఉంటే కలకత్తాలో ఉంటే ఎతికెతికి పట్టుకుని ఆ మెసేజ్ చెప్తే ఆ తర్వాత ఆయన అక్కడికి వెళ్ళింది లేదు, ఆయన కోసం వెతికింది లేదు, ఇది అందరికీ తెలుసు. ఆయన ఏదో ఎమ్మెల్యేలు మొబిలైజ్ చేసి సీఎం సీఎం అని చెప్పి రాయించుకున్నాడు అన్న సంగతి తెలుసు. బాడీ ఈయనంట ఈ సినిమాలో పావురాలు కొట్టుకు వెళ్ళాట.